Hi viewers, welcome to Telugu Wallet. Natural star Nani వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు. విభిన్నమైన కథలను ఎంచుకుంటూ సినిమాలు చేస్తూ వస్తున్నాడు నాని. ఇక చూసుకుంటే దసరా కావచ్చు, హాయ్ నాన్న కావచ్చు, సరిపోదే శనివారం సినిమాలతో మంచి హిట్స్ అందుకున్నాడు నాని. ఇప్పుడు మరో 3 సినిమాలను కూడా లైనప్ చేసుకున్నాడు. హీరోగానే కాకుండా నిర్మాతగాను రాణిస్తున్నాడు. ఇక కోర్టు సినిమా చూస్తే తెలుస్తుంది కదా, రీసెంట్ గానే కోర్టు సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నాడు నాని. ఇక ఇప్పుడు హిట్ 3, పారడైజ్ సినిమాలు కూడా చేస్తున్నాడు. శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో తెరకెక్కుతున్న పారడైజ్ సినిమా నుంచి నాని లుక్ అయితే రిలీజ్ చేశారు. అలాగే ఈ సినిమా టైటిల్ టీజర్ను కూడా విడుదల చేశారు కాబట్టి అది ప్రేక్షకులను అయితే విశేషంగా ఆకట్టుకుంది, అంత బాగుంది కూడా. అయితే గతంలో ఈ ఇద్దరి కాంబినేషన్లో దసరా సినిమా వచ్చిన విషయం మనందరికీ తెలుసు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన దసరా సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో నాని తన నటనతో అందరినీ ఆకట్టుకున్నాడు. తెలంగాణ యాసలో అద్దిరగొట్టేశాడు. ఇక ఇప్పుడు మరోసారి తెలంగాణ యాసలో ప్రేక్షకులను మెప్పించడానికి రెడీ అయిపోయాడట. ఇక దసరా సినిమాలో కీర్తి సురేష్ హీరోయిన్ గా నటించిన విషయం మనందరికీ తెలుసు. ఇక ఇప్పుడు పారడైజ్ సినిమాలోనూ కీర్తి సురేష్ నటిస్తుందన్న టాక్ అయితే వినిపిస్తుంది. కానీ ఇప్పుడు మాత్రం ఆమె ప్లేస్ లో మరో హీరోయిన్ ని ఫిక్స్ చేసినట్లుగా తెలుస్తుంది. ఆమె మరెవరో కాదు, యంగ్ బ్యూటీ krithi shetty. ఉప్పెన సినిమాతో హీరోయిన్ గా పరిచయమైన krithi shetty ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసింది. ఇక లైన్ గా ఒక 3 సినిమాలు హిట్ అందుకున్న తర్వాత చేసిన సినిమాలన్నీ కూడా డిజాస్టర్ గా నిలిచిపోయాయి. ప్రస్తుతం మలయాళంలో సినిమాలు చేస్తోంది ఈ అమ్మడు. ఇది ఇలా ఉంటే ఇప్పుడు krithi shetty nani సినిమాలో ఛాన్స్ అందుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే వీళ్ళిద్దరు కాంబినేషన్ అనేది గతంలో శ్యామ్ సింగరాయ్ సినిమాలో నటించారు. అండ్ వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా మనకు తెలుసు. బట్ ఇప్పుడు మళ్ళీ పారడైజ్ సినిమాలో krithi shetty హీరోయిన్ గా ఫిక్స్ అయింది అన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఈ సినిమాలో ఛాలెంజింగ్ రోల్లో కనిపించబోతుందట krithi shetty. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అన్నది తెలియాల్సి ఉంది.